ఆ పట్టిందల్లా బంగారం కావాలంటే నీ శ్వాస రేటు 10కి నిమిషానికి వచ్చినప్పుడు ఆటోమేటిక్గా జరుగుతుంది. ఓకే, 10 నుంచి ఇంకా తగ్గిందనుకోండి, 8, 7 అయిందనుకోండి, వాళ్ళ నోటితో ఏదంటే అది వాక్ సిద్ధి కలిగి మేనిఫెస్టేషన్ అవుతుంటుంది 7కి వచ్చేస్తే. అదే 4కు వచ్చిందనుకోండి, మీరే ఋషులు. ఋషుల శ్వాస రేటు నిమిషానికి 4 ఉంటుంది. ఓకే, ఇంకా 3కి వచ్చిందనుకోండి, ఆటోమేటిక్గా నిమిషానికి 3 శ్వాసలకు వచ్చినప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళు ఏమనుకున్నా, ఏది చేయాలనుకున్నా, శపించాలనుకున్నా అవన్నీ ఋషి స్థాయి కంటే ఎదిగిపోతారు. అదే 1కి వచ్చిందనుకోండి నిమిషానికి, నువ్వు ఏది చేయాలనుకుంటే అది చేయొచ్చు. ఇక్కడి నుంచి ఒకేసారి ఇక్కడ ఉండి ఇంకో చోట కనిపిస్తూ ఉంటారు. మీకు కాసరేగ నాయన ఈ మధ్య కాలంలో 95లో ఆయన సమాధి అయ్యారు. కాసరేగ నాయన జీవిత చరిత్రలు, బాబా గారి జీవిత చరిత్రలు చూస్తూ ఉంటే ఒకేసారి 4 చోట్ల కనిపించారు, ఒకేసారి 3 చోట్ల కనిపించారు అంటే వాళ్ళు సూక్ష్మ శరీరాలని పెంచుకుంటూ వెళ్తూ ఉంటారు. అలాంటి విద్య నిమిషానికి ఒక శ్వాస తీసుకుంటే, అదే ఒక శ్వాస 2 నిమిషాలకి 3 నిమిషాలకి వెళ్ళింది అంటే అప్పుడు వాళ్ళు హిమాలయాల్లో సస్యశ్యామలంగా ఎటువంటి చలి ప్రాంతాల్లో అయినా తట్టుకోగలరు. అదే మీ శ్వాస ఒక శ్వాస 6 నిమిషాలు జరుగుతుంది అంటే ఈజీగా హిమాలయ యోగులు నిన్ను టేకప్ చేసి నిన్ను భూమి మీద ఒక యోగిగా లేపి కూర్చోబెడతారు. ఓకే, అదే నువ్వు కానీ నిమిషానికి అంటే 6 నిమిషాల నుంచి 10 నిమిషాలు 15 నిమిషాలు అయితే వాళ్ళు హ్యాపీగా జీవ సమాధిలో కూర్చున్న ఎన్ని సంవత్సరాలైనా బతకగలుగుతారు. ఓకే, అలాంటి విద్యలు ఈ శ్వాస విద్యలో ఉన్నాయి. ఓకే, శ్వాసని తీసుకునే దాంట్లో మార్పులు. ఇప్పుడు మేడం చెప్పింది, నేను 12 తీసుకున్నా ఒక్కడికి ఏమర్థమై ఉండదు. ఓకే, ఏదో చెప్పేసింది మేడం అనుకుంటారు, కానీ దాని ప్రాక్టీసు ఈరోజు 12:30 తర్వాత నేను చేయిస్తాను. ఓకే, మామూలుగా ధ్యానం చేసే వాళ్ళు ఏమంటారు, అబ్బా ఆలోచనలు వస్తున్నాయి, ఆలోచనలు పక్కకి వెళ్ళాలి అంటారు కదా. ఓకే, దాంట్లో మనం ఆ టెక్నిక్ చేసేటప్పుడు మీరు చేతనైతే ఆలోచించమని అడుగుతా. మీరు ఇంట్లో గుర్తు తెచ్చుకోండి, లేకపోతే మీ ఆయన్ని గుర్తు తెచ్చుకోండి, మీ ఆవిడని గుర్తు తెచ్చుకోండి అంట. ఎవడైనా గుర్తొస్తే అప్పుడు అడగండి. ఓకే, గుర్తు వస్తే అడగండి, మీ ఇంట్లో వాళ్ళే.
రాదు.
రాదు, ప్రాక్టీస్ చేస్తాను.
రారు కదా. అంత నిశ్చలమైన స్థితిలో వాళ్ళు తెలుస్తారు. మళ్ళీ నాకు ఒక ఆయన ఉన్నారని తెలుస్తారు. రియాక్ట్ అవ్వడం అనేది ఆగిపోతుంది. ఆ స్థితిలో, నిర్మల నిశ్చలమైన స్థితిలో మనసు నిలిపేటటువంటి టెక్నిక్స్ ఉన్నాయి. ఓకే, ఈ టెక్నిక్స్ అన్నీ రావాలంటే ముందర టెక్నిక్ ఎక్కడ ప్రారంభమవుతుందో తెలియాలి కదా. మనకి శ్వాస ఎన్ని రకాలుగా ఉంది? ఆ? మూడు రకాల.